అందరికీ శనార్థులు ప్రజలారా, ఎట్లున్నారు? నిమ్మలమేగా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చురువైనాయి. అటు ఎల్బీ స్టేడియంలో చూసినాం ఇంతకుముందు, మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇక మొత్తం సంబరాలు జోరు అందుకున్నా ఉన్నాయి. ఇక మరి ఆ ముచ్చట అట్లా ఉంటే ఇక నిరుద్యోగులతో కోదండరాం సార్ చర్చిస్తూ ఉన్నాడు. ఎవరు నిరాశ పడొద్దని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. ఇక మరి ఆ ముచ్చట అట్లా ఉంటే ఇక రేవంత్ రెడ్డి సార్ ప్రమాణ స్వీకారోత్సవానికి మన ముఖ్యమంత్రి కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఇక మరి సారుకు కూడా ఆహ్వానం అందిందట. ఇక చాలా మంది ఉద్యమకారులకు కూడా అందింది. ఇక మరి ఈ ముచ్చట ఇట్లుంటే ఇక కేటీఆర్ సొంత నియోజకవర్గమైనటువంటి అక్కడ కూడా రేవంత్ రెడ్డి అభిమాని ఒక ఆయన ఆటో మీద ఇక మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి గర్వంగా వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. అట్లున్న తెలంగాణ రాష్ట్రంలో ముచ్చట్లు. ఇక మరి ఇంకో ముచ్చట, ఇక రాజకీయం ఇట్లుంటే పాపం రైతులు ఇక తుఫాను వానకు మొత్తం ఆగమైపోతా ఉన్నారు. ఇక మరి నాలుగు ఓరు పట్టించుకుంటారు, ఏం కథ ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి అధికారులు మొత్తం హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలోనే ఉండే. ఇక పాపం వాళ్ళ చుట్టూ ఎవరు తిరుగుతారు, ఏం కథ, వాళ్ళ బాధలేంది, వాళ్ళ అవస్థలేంది, జర పట్టించుకుంటే పంచుకుంటారు సారు మీరు అని చెప్పి చాలా మంది అంటా ఉన్నారు. ఇక మరి ఇట్లా చాలా ముచ్చట్లు మీ ముంగటికి పట్టుకొచ్చినా ఇక ఏమేమి ఉన్నాయి, ఏమేమి సంగతి ఓసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక చూసిరుగా ప్రజలారా, ఇక ప్రమాణం 1:04 ఖరారైన ముహూర్తం. ఇక పొద్దుగాల 10:30 ఉంటుంది అని చెప్పిర్రు. ఇక మళ్ళీ ఏమైందో ఏమో, ఇక సోనియా గాంధీ ఇక మరి అంత పొద్దుగాల ఎందుకు సరిపెడుతుంది, ఇక మరి అభిమానులకు కూడా ఇక వద్దు జర ఆలస్యంగా పెట్టుండి అన్నదో లేకపోతే ఏం కథనో కానీ ఇక మొత్తం మీద అయితే 1:04 ముహూర్తము ఫిక్స్ చేసినట్టయితే మనకు అర్థమవుతా ఉన్నది. ఇక ఖరారైన ముహూర్తం రేవంత్ ప్రమాణానికి సోనియా ఆహ్వానించిన టీపీసీసీ చీఫ్. ఇక ఢిల్లీలో పలువురు నేతలతో భేటీ. ఇక నేడు ఎంపీ పదవికి రాజీనామా అని చెప్పి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మొత్తం మీద మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ఇక మొత్తం మీద కాంగ్రెస్ పార్టీని పైకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఫైనల్ చేసిరు. ఇక నిన్న ప్రత్యేక విమానంలో రేవంత్ రెడ్డి సారు ఢిల్లీకి పోయిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక దాదాపు ఒక్కొక్కరితో ఒక అర్ధ గంట సేపు ఇక మరి అంతర్గతంగా ఇక రాజకీయాల కోసం ఎట్లా ఏం కథ, తెలంగాణను ఎట్లా ముందుకు తీసుకుపోవాలని చెప్పి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ ఇక రాష్ట్ర అభివృద్ధి ఎట్లా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఇక పెద్ద పెద్ద నేతలతోని ఇక రేవంత్ రెడ్డి సార్ బాత్ కానీ పెట్టిండు. ఇక మరి అట్లు ఆముచ్చట అట్లుంటే ఇక మరి నా ప్రమాణ స్వీకారానికి వస్తానికి మీరు రావాల్సిందే, ఖచ్చితంగా మీ దీవెనలు ఇయ్యాల్సిందే అని చెప్పి రేవంత్ రెడ్డి సారు వాళ్ళని పిలవడం జరిగింది. ఇక మరి ఆ ముచ్చట అట్లుంటే ఇంకా మరి తెలంగాణ రాష్ట్రంలో బై ఎలక్షన్స్ వస్తాయా ఏం సంగతి అని చెప్పి ఇక చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇక మన అందరు తెలిసిన విషయమే, అప్పుడు కొడంగల్లా ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత ఇటు మేడ్చల్ మల్కాజ్గిరిలా రేవంత్ రెడ్డి సార్ ఎంపీగా గెలిచి మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎంపీగా కూడా కొనసాగుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి సారు. ఇక మరి రేపు దానికి రాజీనామా చేసి లోక్సభలో ఇక రాజీనామా పత్రం సబ్మిట్ చేస్తాడని చెప్పి ఇక మనకు అర్థమవుతా ఉన్నది. ఇక మరి ఎలక్షన్స్ వస్తాయా ఏం సంగతి ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ఇక మొత్తం మీద రేవంత్ అభిమానులు అయితే మొత్తం మీద ఖుషి ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఇక మరి మామూలు ముచ్చట్న ఒక జెడ్పీటీసీ స్థాయి నుంచి ఈరోజు సీఎం స్థాయి దాకా ఎదిగిండంటే మామూలు ముచ్చట్న.
ఇక ఒకసారి జెడ్పీటీసీ, ఒకసారి ఇండిపెండెంట్గా గెలిచి ఎమ్మెల్సీగా గెలిచిండా, ఇక మళ్ళా 3 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, ఇప్పుడు మొత్తం మీద ముఖ్యమంత్రి అయిండు. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ బిడ్డలు ఆనందపడతా ఉన్నారంటే ఇక పాలమూరు రంగారెడ్డి జిల్లా బిడ్డలైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మా నియోజకవర్గం నుంచి ఎవరు ముఖ్యమంత్రి కాలేరు, ఇక మా నియోజకవర్గం ఇప్పటిదాకా అభివృద్ధి చెందలేదు, ఇక మా నియోజకవర్గానికి ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి పాలకులు అందరూ కక్షపూర్వకంగా మాకు నిధులు ఇవ్వలేరు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక కక్షపూర్వకంగా రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో అయితే ఏం పనులు చేయలేరు ఈ నాయకులు అని చెప్పి ఇక వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం కావడంతో ఇక మాదిగుట గజ్వేల్ ఓ సిద్దిపేట ఓ సిరిసిల్ల లాగా తయారు కాబోతా ఉన్నదని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక మరి నిన్న చూసిన మనం రేవంత్ రెడ్డి సార్ సొంత ఊళ్ళనే ఇక మొత్తం మీద ధూమ్ ధామ్ పటాకులు పెట్టుకొని డీజేలు పెట్టుకొని ఎట్లా ధూమ్ ధామ్ చేసిరో చూసినాం. ఇక గట్లుంటది. అందుకే కష్టపడితే ఫలితం ఎక్కడ పోదంటారు ఇక చాలా మంది పెద్ద పెద్దోళ్ళు. ఇక మొత్తం మీద అయితే ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలను ఆహ్వానిస్తా ఉన్నాడు ఇక మరి మన రేవంత్ రెడ్డి సారు. ఇయ్యో చూసిరుగా ఇద్దరు ముఖంలో ఎంత చిరునవ్వు కనిపిస్తా ఉన్నదో. ఇక మొత్తం మీద నాకు తెలిసి ఇక మరి సోనియా గాంధీ ప్రధానమంత్రి అయితేనన్నా అంత సంతోషపడిందో లేదో కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగిరితే అంత సంతోషం పడవచ్చు అని అనిపిస్తా ఉన్నది. ఇక చూసిరుగా ముఖంలో ఎంత సంతోషము. ఇక మరి ఇక చూడు రేవంత్ రెడ్డి సార్ అయితే ఇక ఫుల్ ఖుషీలు ఉన్నట్టున్నాడుగా. ఇక సోనియా గాంధీ ముఖం కూడా వెలిగిపోతా ఉన్నది. ఇక మరి తెలంగాణ రాష్ట్రం ఇక పాపం 1200 మంది బిడ్డలు చచ్చిపోతే ఏం చూస్తాం అన్నట్టు ఇక మొత్తం దయతలిసి అటు సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇక మరి ఇచ్చిన రాష్ట్రంలో ఏ జెండా ఎగిరిందా అంటే ఇటు గులాబీ జెండా ఎగిరే మనందరూ తెలిసిన విషయమే. ఇక మరి మా పార్టీని మీ పార్టీని కలిపేస్తామమ్మా తెలంగాణ రాష్ట్రం ఇయ్య అని చెప్పి అటు కేసీఆర్ సారు లోపల లోపల మాట్లాడుకొని వచ్చి ఇక్కడ మన వేరే పంచాయతీ పెట్టిండు. ఇక మరి ఇక అట్లా జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఇక పాపం ఇటు కాంగ్రెస్ జెండా ఎగరలేదా ఆ దినంలా, అటు కాంగ్రెస్ జెండా ఎగరలేదా. ఇక మొత్తం మీద సోనియమ్మ కల నెరవేరింది. ఇక మరి కల నెరవేర్చిన దాంట్లో ఎవరన్నా భాగస్వాములు ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి ఇంకా తెలంగాణ ప్రజలు. ఇక చూసిరు ఇక మొత్తం మీద ఇక మొఖాలు వెలిగిపోతా ఉన్నాయి. ఇక సారి ఇది ఇక రేవంత్ రెడ్డి సార్ది సోనియమ్మది. ఇక మరి ఇక కాంగ్రెస్ పెద్ద ఖర్గే సార్ను కూడా కలిసిండు. ఇక మరి రాహుల్ గాంధీ కూడా వస్తా ఉన్నాడు. ఇక మొత్తం ఇక చూసిరుగా ఇక మొత్తం మీద గాంధీ కుటుంబం అయితే ఇక చాలా సంతోషంగా ఉన్నది. ఇక మరి ఇంకో ముచ్చట ఏంటంటే ఇక మరి ఇటు బీజేపీ పార్టీ కూడా మరి ఇక దేశంలో బలపడుతూ వస్తూ ఉన్నది. ఇక మనందరూ తెలిసిన విషయమే ప్రజలారా. ఇక మొన్న ఇక అటు రాజస్థాన్లో మధ్యప్రదేశ్లో ఎలక్షన్స్ అయినాయి, ఇంకో రాష్ట్రంలో కూడా ఎలక్షన్లు అయినాయి. ఇక మొత్తం మీద ఆ 3 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇక మరి ఏం కథ, ఇక మరి సెంటర్లో ఏ పార్టీ వస్తుంది అని చెప్పి ఓ టెన్షన్ నడుస్తూ ఉన్నది. కానీ మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగరడం వల్ల అటు గాంధీ కుటుంబ సభ్యులు కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ ఇక చాలా మంది నాయకులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక మరి ఆ ముచ్చట అట్లా ఉంటే ఇక రేవంత్ రెడ్డి సీఎం అయినాక మొట్టమొదటిగా ఇచ్చినటువంటి హామీలలో ఇక మనకు తెలిసిన విషయమే 6 గ్యారంటీలు. ఇక మరి ఆ 6 గ్యారంటీల మీద సంతకం పెట్టినట్టు ఆ సంతకానికి మొత్తం ఫైల్స్ రెడీ అవుతున్నాయి అన్నట్టు అయితే మనకు తెలుస్తూ ఉన్నది. ఇక మరి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేస్తూ ఉన్నారు. ఈ 6 గ్యారంటీల పైనే తొలి సంతకం. ఇక సచివాలయంలో అన్ని ఏర్పాట్లు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేయగానే ఆ హోదాలో ఆయన తొలి సంతకం 6 గ్యారంటీల పైన చేయనున్నారని చెప్పి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మొత్తం మీద అయితే ఇక మహిళలు అందరూ సంతోషపడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకు నేను ముచ్చట చెప్తా ఉన్నా అంటే ఇక మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా మనం ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది బస్సులో. ఇంకోటి మన ఇంట్లోకు ఏం వస్తుంది, 500కే గ్యాస్ వస్తుంది ఫ్రీగా. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ఇంతకుముందు గ్యాస్ ధర ఎంత ఉండే, ఏం కథ, అది ధరనా ఏం కథ, వచ్చిన జీతంలో సగం అటే విక్తుండే. ఇక మరి ఖర్చులు అట్లుండే. ఇక మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి ఏమేమి మార్పులు ముఖ్యంగా జరుగుతాయో మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి సారు ఈ 6 గ్యారంటీల పైన సంతకం పెడతా అని చెప్పి ఇక మొత్తం మీద తయారు ఉన్నాడు. ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక ఉద్యోగుల సంబరాలు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడానికి ఒక రోజు ముందు సచివాలయ ఉద్యోగుల్లో సంబరాలు మొదలైనవి. ఇక ఫస్ట్ టైం రోడ్డు మీదకు వచ్చి సంతోషాన్ని పరస్పరం పంచుకున్నారు. ఇక తెలంగాణ కోసం ఉద్యమం జరిపినప్పుడు గద్దర్ పాడిన పొడుస్తున్న పొద్దు మీద అనే పాట పెట్టుకుని డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఇక మరి గద్దర్ అన్న పాట అంటే ఈరోజు గద్దర్ అన్న ఉంటే ఎంత సంతోషపడుతుండే ప్రజలారా. ఇక గద్దర్ అన్న ఉంటే ఇక ఆ పాట వేరు, ఆ ఊపు వేరు. ఇక పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, 4 కోట్ల ప్రాణమా, ఇట్లా ఒక తెలంగాణ రాష్ట్రానే కాదు దేశ ప్రజలను మొత్తం ఉర్రు తొలగించిండు గద్దరన్న. ఇక మరి ఇక పాపం ఇక కాలం దేవుడు ఏం చేసిండు ఏమో కానీ ఇక మొత్తం మీద గద్దరన్న లేకుండా అయిపోయే పరిస్థితి. గద్దరన్న ఎక్కడున్నా సంతోషపడుతుండొచ్చు ఇప్పుడు. ఇక మొత్తం మీద మరికొద్దిసేపు బతుకమ్మలు ఆడిరు. ఇక సొంత రాష్ట్రం ఏర్పడితే పరాయి రాష్ట్రంలోని వివక్షకు స్వస్తి చెప్పవచ్చని భావించి ఉద్యమంలోకి దూకామని చెప్తా ఉన్నారు. ఇక మొత్తం మీద ఉద్యోగస్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక చూసిరు కదా, ఇట్లా పోయి మంచిగా డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. ఇక మరి ఇంతకుముందు ఇట్లా ఉంటుండేనా? ఇక ప్రగతి భవన్ గేటు ముందు ఎవరన్నా ఒక సేపు అర్ధగంట సేపు పాపం అడ్రస్ మర్చిపోయి నిలబడ్డా కానీ అక్కడ వచ్చి పోలీసు వచ్చి ఏందా నువ్వు ఇక్కడ నిలబడుతున్నావు అర్ధగంట సేపు, ఏం సంగతి నడువిడికి వెళ్ళంటే చెప్పి పోలీసులు గెట్టేసిన రోజులు మనం ఎన్ని చూడలేము. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా. ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మారుస్తామని చెప్పి ఇటు రేవంత్ రెడ్డి సారు హామీ ఇచ్చిండు. ఇక మరి చూస్తాం, ఇక ప్రజాభవన్ అవుతుందా లేని కథ అని చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి ఇక రాష్ట్రం అంతా సంబరాలు ఉంటే రైతులు మటుకు కన్నీళ్ళు ఉన్నారు. ఎందుకంటే మనకు తెలిసిన విషయమే తుఫాను, ఆ తుఫాను వల్ల ఇప్పటికే చాలామంది ఉన్నారు. ఇక జర తుఫాను వచ్చినప్పుడు అధికారులు ముందే స్పందించి జర తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక చూసిరు కదా ఊర్లల్లా ఇక చెట్లు మొత్తం ఎక్కడెక్కడ ఇరిగి పడతా ఉన్నాయి. ఇక మొత్తం ఇక ఇక్కడ అక్కడ నిండిపోతా ఉన్నది. ఇక జర చిన్నపిల్లలు ఆళ్ళు ఉంటే జర జాగ్రత్త ప్రజలారా. ఎందుకంటే మనం ఇంతకు ముందే చూసినాం హైదరాబాద్లో వానలు పడ్డప్పుడు పరిస్థితి ఎట్లయిందో. ఇక మరి అందుకే మీ పంటలు ఏమన్నా ఉంటే జర వాటిని భద్రంగా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఇక మరి ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారంటే మీ దగ్గరకు వచ్చేలోపు 3 నెలలు పడుతుంది. ఇక మీకు ఆ పైసలు అందేలోపు 6 నెలలు పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక జర మన పంటను మనం జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఎందుకంటే కష్టపడి అంతో ఎంతో కష్టపడి మనము ఆ పంటను కాపాడుకున్నాం. మళ్ళీ ఆ చేతికి వచ్చినాక ఇక నోట్ల మన్ను పడితే ఎవడు మనకు వచ్చి ఆదుకోడా. ఎందుకంటే అప్పులు తెచ్చి పెట్టినాం ముందే. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది ప్రజలారా, ఈ ప్రభుత్వం ఎంతవరకు ఆదుకుంటుంది ఏం సంగతి అని. యో చెప్పినా మీకు తొలుత ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సిరిసిల్లలో ఆటో డ్రైవర్ అభిమానం. ఇక కాబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ఓ ఆటో డ్రైవరు వినూత్నంగా తన అభిప్రాయాన్ని చాటుకున్నాడు ఇక ధైర్యంగా. ఇక మరి ఇక చూసిరు కదా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇక మరి ఇంత ధైర్యం వస్తు ఉన్నదా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక? ఇక మరి గట్టు గట్టు ఇట్లా ప్రగతి భవన్ చుట్టూ ఈ అడ్రస్ మర్చిపోయి అర్ధగంట సేపు తిరిగితే ఆడ ఉన్నటువంటి పోలీస్ సార్ ఏమా ఏం సంగతి, అర్ధగంట సేపు నుంచి ఈయన నిలబడుతున్నావు, ఏం సంగతి నడు వీడికి అని చెప్పి ఎలగొట్టిన రోజులు చాలా ఉన్నాయి. ఇక మరి అటువంటి రోజు నుంచి మరి ఏమన్నా మారుతుందా ఏం సంగతి ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మొత్తం మీద అయితే సిరిసిల్లల రేవంత్ రెడ్డి అభిమాని ఆటో డ్రైవర్ ఆటో మీద ఇట్లా రాసుకొని వచ్చిండు. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది, తన అభిప్రాయాన్ని చెప్పిండు మంచిగా. ఇక మరి రేపు ఇక పక్క పోయేటట్టే ఉన్నాడు ప్రమాణ స్వీకారానికి ఆటోలా. ఇక మరి వాళ్ళ దోస్తులను కూడా వేసుకుపోయేటట్టే ఉన్నాడు. ఇక మాజీ సీఎం కేసీఆర్ కు అందిన ఆహ్వానం, రేపు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి కార్యక్రమానికి ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్, ప్రియాంక గాంధీ, ఖర్గే, మరి కేసీ వేణుగోపాల్, దేవేందర్ సింగ్, ఇక హుడా, ఇక మరి రాష్ట్రంలో ఇక వేరే వేరే రాష్ట్రాలలో ఎవరెవరు సీఎంలు ఉన్నారు, ఏమేం సంగతి, ఇక మరి వేరే రాష్ట్రాలలో అధ్యక్షులు, ఇక అట్లా చాలా మంది పెద్ద పెద్దోళ్ళు వచ్చే అవకాశం ఉన్నది. ఇక మరి ఇక వాళ్ళతో పాటు ఏపీ సీఎం జగన్తో పాటు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కు సైతం రేపటి ప్రమాణ స్వీకారోత్సవానికి రావాల్సిందిగా ఆహ్వానం పంపారు. ఇక తెలంగాణ అమరవీరుల కుటుంబాలతో పాటు కోదండరాము, గాదె ఇన్నయ్య, ఈ అరగోపాలు, కంచె ఐలయ్యతో పాటు మరికొందరు ఉద్యమకారులకు ఆహ్వానం అందింది. ఇక మరి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మొత్తం మీద కేసీఆర్ సార్కి అయితే ఒకసారి మళ్ళీ ఒకసారి ఇక ఫైల్ పోయినట్టే మనకు అర్థమవుతా ఉన్నది. ఇక మరి వస్తాడు, ఇక ఏదో ఇక చుట్టం సూపులా ఇట్లా వచ్చిపోవాలని చెప్పి ఇక వాళ్ళు పంపించినట్టు మనకైతే అర్థమవుతున్నది. ఇక మరి ఇటు సీఎం జగన్ కూడా వస్తాడో రాడో ఇక ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక మరి ఇక పరిపాలనకు విముక్తి ఉద్యోగులతో కోదండరాం సారు. ఇక ఇంతకాలం ఒక కుటుంబం చేతుల్లో బందీగా ఉన్న పరిపాలనకు ఇప్పుడు విముక్తి లభించిందని పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఉన్న ప్రొఫెసర్ కోదండరాం సార్ పేర్కొన్నాడు. ఇక కొత్త ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవానికి ముందే సచివాలయం దగ్గర సందడి వాతావరణం నెలకొన్నది. ఉద్యమ సమయంలో పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఉన్న ప్రొఫెసర్ కోదండరాం అక్కడకు చేరుకొని ఉద్యోగస్తులతో ముచ్చటించిర్రు. ఈ అనంతరం ఆయన మీడియాతో మాట్లాడిర్రు. ఇక ప్రజలు కోరుతున్న ప్రజాస్వామిక తెలంగాణ ఇప్పుడు ఏర్పడబోతుంది అన్నారు. ఇకపైన ప్రజల తెలంగాణ వస్తుందనే ధీమాను వ్యక్తం చేసిర్రు. ఇంతకాలం ఉద్యోగులు వాట్సాప్ కాళ్ళలో మాట్లాడుకునే వారని ఇప్పుడు మామూలుగా ఫోన్లలోనే మాట్లాడుకునే వాతావరణం ఏర్పడిందని చెప్పి ఇక ఫోన్ సంభాషణల ద్వారా నిఘా పోయిందని చెప్పి అంటా ఉన్నాడు. ఇక మొత్తం మీద అయితే ఇక ఉద్యోగస్తుల కోసం ఇక కొట్లాడినోడు మన ప్రొఫెసర్ కోదండరాం సారు. ఇక మరి అటు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు చీలకుండా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. ఇక మరి కాంగ్రెస్ పార్టీలా ఏం పదవి ఇస్తారో ఏం సంగతి ఇక చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక ప్రజలారా మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ఓ 2-3 రోజుల వరకు ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు ఇదే కథ నడుస్టట్టున్నది. ప్రమాణ స్వీకారోత్సవాలు ఇక మరి పార్టీల సందడులు గదే నెలకొంటది. ఇక మన వానలు పడుతున్నాయి, మీ జాగ్రత్తలు మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ ప్రజలారా ఇక మన వైఆర్టీవీని చూస్తూనే ఉండండి, 10 మందికి షేర్ చేసిండి.